హైదరాబాద్లో ఎస్ఆర్హెచ్కి అలాగే ముంబై టీమ్స్కి మధ్య జరిగిన మ్యాచ్లో అయితే బ్యాటర్లు వీర విహారం చేశారు. ముంబై SRH రెండు టీం బ్యాటర్లు బౌలర్లపై పూర్తిగా విరుచుకుపడి మరి బ్యాటింగ్ చేశారు. ఎవ్వరికెవరూ తగ్గలేదు. మొదటిగా హెడ్ బ్యాటింగ్లో చెలరేగడం మొదలెడితే ఆ తర్వాత అభిషేక్ శర్మ, మార్క్రమ్, క్లాసిన్, ఇక ముంబై టీం నుంచి రోహిత్తో మొదలెట్టి ముంబై బ్యాటర్లు అందరూ కూడా తలో చెయ్యి వేశారు. ఈ మ్యాచ్ మొత్తంలో ఒక్క మయాంక్ అగర్వాల్ మినహాయించి బ్యాటింగ్కి దిగిన ఏ ఒక్క ప్లేయరు కూడా కనీసం ఒక్క సిక్స్ అయినా కొట్టకుండా వెళ్ళలేదు వెనక్కి. ఆ రేంజ్ లో వాళ్ళ బ్యాటింగ్ సాగింది. ఫ్యాన్స్ కి అయితే ఓ రేంజ్ లో ఫుల్ గా ఎంటర్టైన్మెంట్ చేశారు. ఈ మ్యాచ్ ముంబై చేజ్ చేయడానికి చాలా కసిగా ప్రయత్నించారు. కానీ చివరికి ముప్పై ఒక రన్స్ తేడాతో మ్యాచ్ ని ఓడిపోయారు. ముంబై కూడా ఏమాత్రం తక్కువ తినలేదు. రన్ చేజ్ కి దిగేసరికి రెండు వందల డెబ్బై ఎనిమిది రన్స్ టార్గెట్ అయినా సరే ఏమాత్రం చెక్కు చెదరని కాన్ఫిడెన్స్ తో రన్ చేజ్ వేటని మొదలు పెట్టారు. కానీ తిలక్ వర్మ అవుట్ అయ్యాక ముంబై రన్ చేజ్ స్పీడ్ అనేది తగ్గిపోయింది. హార్దిక్ పాండ్యా ముంబై టీంలో అందరికంటే తక్కువ స్ట్రైక్ రేటుతో బ్యాటింగ్ చేయడం కాస్త అవకాశంపై దెబ్బ కొట్టినట్టుగా కనిపించింది. హార్దిక్ పాండ్యా ఇరవై బాల్స్ లో ఇరవై నాలుగు రన్స్ కొట్టాడు. ఈ మ్యాచ్ అయితే ఐపీఎల్ క్రికెట్ లో ఒక చరిత్ర. ఇప్పటి వరకు బెంగళూరు పేరిటున్న అత్యధిక రన్స్ రికార్డుని ఈ మ్యాచ్ లో SRH టీం చెరిపేసింది. అలాగే ఒక టీం బ్యాటర్లు ఇరవై బాల్స్ కంటే లోపు ఇద్దరు హాఫ్ సెంచరీలు చేయడం ఇదే మొదటిసారి. ఫస్ట్ మ్యాచ్ లో తనకు అవకాశం ఇవ్వలేదనే కోపంతో ఏమో గానీ ట్రావిస్ హెడ్ అయితే చాలా కసిగా బ్యాటింగ్ చేశాడు. ఈ మ్యాచ్ లో ఇరవై నాలుగు బాల్స్ లో అరవై రెండు రన్స్ కొట్టాడు. అందులో తొమ్మిది ఫోర్లు మూడు సిక్స్లు. SRH తరపున ఫాస్టెస్ట్ హాఫ్ సెంచరీని ట్రావిస్ హెడ్ నెలకొల్పాడు. ట్రావిస్ హెడ్ అవుట్ అయ్యాక ఆ వెనకే అభిషేక్ శర్మ ఇరవై మూడు బాల్స్ లోనే అరవై మూడు రన్స్ కొట్టాడు. పదహారు బాల్స్ లోనే హాఫ్ సెంచరీ కొట్టాడు. ట్రావిస్ హెడ్ రికార్డ్ ని తను చెరిపేశాడు. ఫాస్టెస్ట్ హాఫ్ సెంచరీని అభిషేక్ శర్మ తన పేరున రాసుకున్నాడు SRH టీం తరపున. అభిషేక్ శర్మ బ్యాటింగ్ లో అయితే ఏడు సిక్స్లు మూడు ఫోర్లు ఉన్నాయి. అభిషేక్ అవుట్ అయ్యాక మార్క్రమ్ క్లాసిన్ కలిసి ఇద్దరు మరో వికెట్ పడకుండా SRH ఇన్నింగ్స్ ని ముగించేశారు. క్లాసిన్ అయితే మరీ దారుణమైన ఫామ్ లో కొనసాగుతున్నాడు. తనైతే సిక్స్లతోనే మాట్లాడుతున్నాడు. మొదటి మ్యాచ్ లో ఎనిమిది సిక్స్లు కొడితే ఈ మ్యాచ్ లో ఏడు సిక్స్లు కొట్టాడు, నాలుగు ఫోర్లు కూడా. బూమ్రాని సైతం సిక్స్లు ఫోర్లు కొట్టాడు. ఈ మ్యాచ్ మొత్తంలో ఎవరైనా బాగా బౌలింగ్ చేశారు అంటే అది జస్ప్రీత్ బుమ్రా ఒక్కడే. పక్కాగా బ్యాటింగ్ అనుకూలంగా ఉన్న పిచ్ మీద బాల్ బ్యాట్ మీదకి సింపుల్ గా వస్తుందనే పిచ్ మీద బుమ్రా అయితే స్లోవర్ బాల్స్ యార్కర్లతో కట్టుదిట్టంగా బౌలింగ్ చేశాడు. కొన్ని బాల్స్ షాట్లు తగిలేసినా సరే బుమ్రా అయితే అద్భుతంగా బౌలింగ్ చేశాడు. బ్యాటింగ్ పిచ్ మీద ఈ విధంగా బౌలింగ్ చేయడం అనేది సాధ్యం కాదు. ఈ మ్యాచ్ లో ప్రతి బౌలరు గట్టిగానే రన్స్ చదివించుకున్నారు. భువనేశ్వర్ కుమార్ అయితే నాలుగు ఓవర్లకి యాభై మూడు రన్స్, పీయూష్ చావ్లా రెండు ఓవర్లకి ముప్పై నాలుగు రన్స్, గెరాల్డ్ కోట్జీ అయితే నాలుగు ఓవర్లకి యాభై ఏడు రన్స్, కొత్త బౌలర్ కోయన్ మాపక అయితే నాలుగు ఓవర్లకు అరవై ఆరు రన్స్ సమర్పించుకున్నాడు ఏకంగా. ఇక జయదేవ్ ఉనద్కట్ నాలుగు ఓవర్లకు నలభై ఏడు రన్స్, ఉమ్రాన్ మాలిక్ అయితే ఓవర్ మాత్రం ఇచ్చారు, ఆ ఓవర్లో పదిహేను రన్స్, మయాంక్ మార్కాండే బౌలింగ్ లో నాలుగు ఓవర్లకి యాభై రెండు రన్స్. ఇలా ఎవరికెవరూ తగ్గలేదు బౌలింగ్ లో కూడా. కానీ బుమ్రా బౌలింగ్ అయితే వేరే లెవెల్. తనైతే అద్భుతమైన ఫామ్ లో కొనసాగుతున్నాడు. మొదటి మ్యాచ్ లో అలాగే బౌలింగ్ చేశాడు, ఈ మ్యాచ్ లో కూడా అదే విధంగా బౌలింగ్ చేశాడు. ఈ మ్యాచ్ ఓటంపై హార్దిక్ పాండ్యా కెప్టెన్సీపై కూడా చాలా మంది విమర్శలు చేస్తున్నారు. బుమ్రాని సరైన టైంలో సరిగ్గా ఉపయోగించుకోవట్లేదు, అలాగనే తనకి న్యూ బాల్తో బౌలింగ్ ఇచ్చుంటే పరిస్థితి ఎంత దారుణంగా వెళ్ళకపోదునేమో అలాగనే చాలా మంది అంచనా. కానీ SRH బ్యాటర్లు అయితే తెగించి బ్యాటింగ్ చేసినట్టు బ్యాటింగ్ చేశారు. వాళ్ళ బ్యాటింగ్ లైనప్ కి చాలా డెప్త్ ఉండడంతో, అలాగే కిందన క్లాస్ మంచి ఫామ్ తో కొనసాగుతుండడంతో టాప్ ఆర్డర్ అయితే చాలా ప్రశాంతంగా బ్యాటింగ్ చేశారు. దానికి తోడు పిచ్ పూర్తిగా బ్యాటింగ్ వైపు ఉండడంతో ఎవ్వరు కూడా తగ్గలేదు. రన్ చేజ్ లో ముంబై ఇండియన్స్ టీం అయితే కేవలం మూడు ఓవర్లకే యాభై రన్స్ కొట్టేశారు. రోహిత్ శర్మ సిక్స్లతో మొదలెట్టాడు. రోహిత్ శర్మతో పాటు ఇషాన్ కిషన్ కూడా సిక్స్లు కొట్టాడు. కానీ ముంబై ఇండియన్స్ గేమ్ ఎక్కడ ఆగిపోయింది అంటే వాళ్ళకి వికెట్లు అనేవి కంటిన్యూగా పడడంతో కొత్త బ్యాటర్ వచ్చాక స్ట్రైక్ రేట్ కాస్త తగ్గడం, ఆ టైంలో స్కోర్ బోర్డు పై రన్స్ తగ్గడం లాంటివి జరగడంతో వాళ్ళు సక్సెస్ఫుల్ గా రన్ చేజ్ పూర్తి చేయలేకపోయారు. రోహిత్, ఇషాన్ కిషన్ త్వర త్వరగా అవుట్ అయ్యారు. ఆ తర్వాత నమన్ డయారు పద్నాలుగు బాల్లోనే ముప్పై రన్స్ కొట్టాడు, రెండు ఫోర్లు రెండు సిక్స్లు. తిలక్ వర్మ అయితే ముప్పై నాలుగు బాల్స్ అరవై నాలుగు రన్స్, ఆరు సిక్స్లు కొట్టాడు, రెండు ఫోర్లు. తిలక్ వర్మ స్టార్టింగ్ లో చాలా స్లోగా స్టార్ట్ చేశాడు. కానీ ఒక్కసారిగా వేగం అందుకున్నాక ఎక్కడా ఏమాత్రం ఆగలేదు. తిలక్ వర్మ బ్యాటింగ్ కూడా ఈ మ్యాచ్ లో వేరే లెవెల్లో హైలైట్ గా సాగింది. ఇక టిమ్ డేవిడ్, రొమారియో షెపర్డ్ కూడా ఆఖరిలో పోరాటం చేసినా సరే అప్పటికే కొట్టాల్సిన రన్ రేట్ బీభత్సంగా పెరిగిపోవడంతో వాళ్ళు చేయగలిగేది ఏమీ లేకుండా పోయింది. ఈ మ్యాచ్ లో రెండు టీం ప్లేయర్లు కలిసి ఏకంగా ఐదు వందల ఇరవై మూడు రన్స్ కొట్టారు. ఇందులో ముప్పై ఎనిమిది సిక్స్లు ఉన్నాయి. ముంబై ఇండియన్స్ కి స్టార్టింగ్ లో రన్ చేజ్ కాస్త అనుకూలంగా దొరికినా సరే ఫినిషింగ్ మాత్రం వాళ్ళకి సరిగ్గా దొరకలేదు. ఇక SRH టీం ప్లేయర్లు అయితే ఫైర్ మొత్తం చూపించేశారు. ఇక ఈ మ్యాచ్ పై మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ చేయండి.